Palamaner మెడికేర్ ఆసుపత్రిలో సోమవారం నిర్వహించిన ఉచిత షుగర్ మెడికల్ క్యాంపుకు విశేష స్పందన లభించింది. మెడికల్ క్యాంప్ సందర్భంగా డాక్టర్ ఇర్షాద్, డాక్టర్ జాస్మిన్ మాట్లాడుతూ తమ ఆసుపత్రి 3వ వార్షికోత్సవం సందర్భంగా షుగర్ పేషెంట్లకు ఉచితంగా HbA1c పరీక్షలు నిర్వహించి తగు సూచనలు, సలహాలు అందివ్వడం జరిగిందన్నారు. తమ ఆసుపత్రిలో జనరల్, పీడియాట్రిక్ డాక్టర్లు అందుబాటులో ఉంటారని, ఆక్సిజన్ సదుపాయం ఉన్నదని, ఈ అవకాశాన్ని పలమనేరు చుట్టుపక్కల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు.
అందరికీ నమస్కారం. నేను doctor Irshad, general physician, Medicare hospital, Palamaner. ఈరోజు మా హాస్పిటల్ మూడో వార్షికోత్సవం సందర్భంగా మేము HbA1c camp conduct చేశాం. HbA1c అంటే 3 నెలల షుగర్ పరీక్ష. ఈ 3 నెలల షుగర్ పరీక్ష చేయడం ప్రథమ కారణం ఏమంటే, సో షుగర్ లెవెల్స్ 3 నెలల్లో ఎలా ఉన్నాయి, దానికి తగ్గట్లు మనం వాళ్ళకి ప్రాపర్గా ట్రీట్మెంట్ చెప్పడం, ప్రాపర్ కౌన్సిలింగ్ చేయడం, అంటే ఆహారం ఎలా తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, దాంతోపాటు ఫిజికల్ యాక్టివిటీ ఎంతసేపు చేయాలి, దాంతోపాటు ప్రాపర్ స్లీప్ ఉండాలి. ఇది మెయిన్ మోటివ్ మనది. ఇంకా మనం వాళ్ళకి షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటే దాని తోడు మనము ట్రీట్మెంట్ ఇస్తున్నాము. సో ఇంకోటి ఏంటంటే, షుగరే కాకుండా మన దగ్గర బీపీ కానీ, గ్యాస్ట్రైటిస్ కానీ, ఇంకా వేరే సమస్యలు, లివర్ సమస్యలు కానీ, కార్డియాక్ సమస్యలు కానీ, దాంతోపాటు కిడ్నీ సమస్యలు కానీ అన్నీ చూడడం జరిగింది, చూస్తున్నాము. ఇంకోటి ఏంటంటే మన దగ్గర డే కేర్ అడ్మిషన్ కూడా ఉంది. ఆక్సిజన్ సప్లై కూడా చేస్తున్నాం మేము ఇక్కడ. సో ఇంకోటి ఏంటంటే మనం మెయిన్ ఏంటంటే ఎమర్జెన్సీ కేసెస్ కూడా చూస్తాము. సో షుగర్ పేషెంట్స్కి ఈరోజు ట్రీట్మెంట్ చేసి వాళ్ళకి ప్రాపర్గా కౌన్సిలింగ్ చేయడం చేస్తున్నాం. సరేనా? మాకు సపోర్ట్ చేసిన మీడియా బృందానికి చాలా కృతజ్ఞతలు.
నమస్కారం. నేను doctor Jasmine, paediatrician, Medicare hospital, చిన్నపిల్లల డాక్టర్ని. ఈరోజు మా హాస్పిటల్ మూడో వార్షికోత్సవం నందు HbA1c అంటే 3 నెలల షుగర్ పరీక్ష అనేది ఉచితంగా చేయబడుతున్నారు. సో ఈ క్యాంప్కి చాలామంది వచ్చి షుగర్ పరీక్ష చేసుకొని టెస్ట్ చూసుకుంటున్నారు. సో మన హాస్పిటల్లో ఇది కాకుండా చిన్నపిల్లలకి నేను పుట్టి పుట్టి పిల్లల దగ్గర నుంచి 15 సంవత్సరాల వరకు అన్ని రకాల పిల్లలకి జ్వరాలు, అన్ని రకాల ఇన్ఫెక్షన్స్, డెంగ్యూ, టైఫాయిడ్ లాంటి జ్వరాలు, దానికి తగ్గట్టు ట్రీట్మెంట్, డే కేర్ అడ్మిషన్స్ ఇవన్నీ కూడా ఈ హాస్పిటల్లో ఉన్నాయి. దీనికి కాకుండా చిన్న పిల్లల్లో, పుట్టి పిల్లల్లో ఆక్సిజన్, శ్వాసకోశ సంబంధించిన పిల్లలకి ఆక్సిజన్ అవసరమైతే ఆక్సిజన్ సౌకర్యం కూడా మన దగ్గర లభించును. అన్ని రకాల టీకాలు కూడా మన హాస్పిటల్లో లభించును. ఇంకా పిల్లలకి అవసరమైన గ్రోత్ మానిటరింగ్, న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్, ఇంకా బరువు సరిగా పెరగకపోవడం, ఇంకా వేరే అన్ని రకాల దానికి కూడా ట్రీట్మెంట్ అందించబడును.
ये बड़ा मौस है, ये तीन अस्सल लेना, ये चार का लिए तो शुगर करने का कंट्रोल होता है, मेडिसिन फर्क है, ठीक है ना?
मात्रा भी 8 दिन हुआ था वो भी।
आई वो
वो ऐसे भी खा लेते हैं।
नहीं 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 खाओ, दूसरे मात्रे बदला दे तो ये 15 दिन 20 दिन खाओ, कहीं का तो जरा ज़्यादा है, जरा कंट्रोल होता, उसके बाद तुम्हें बलते इस मात्रे बलत करो।
हाँ, ऐसा।
हाँ।
वो कवर होता नाइन्थ मंथ में गवर्नमेंट में। MMR में measles rubella only, measles rubella MR vaccine होता, मम्स नहीं कवर होता। उसको क्या MMR है तो मम्स भी कवर होता, मम्स भी प्रोटेक्शन है ना। तुम्हारा डॉक्टर
मेरा डाउट कंप्लीट हो जाता है इधर
अब तुम्हें डाल लेती हूँ तो ये पूरे दूसरे वैक्सीन भी जो डाल लेती ना वो ओके
मैं अभी ये भी इग्नोर कंप्लीट से इग्नोर कर रहा हूँ, कंप्लीट से इसमें शिफ्ट
ओके ओके क्या भी प्रॉब्लम क्या भी
अब 16 में फाइनल ये JEE.
10 సంవత్సరాలు ఉంటున్నారా? షుగర్ కొంచెం కంట్రోల్లో లేదన్నా. 3 నెలల షుగర్ కొంచెం ఎక్కువగా ఉంది, 9 ఉంది, ఇది 6.5 ఉండాలి. సో దాంతోపాటు తిన్న తర్వాత కూడా కొంచెం ఎక్కువగా ఉంది. మాత్రలు ఏం వాడుతున్నారు? 6.5 లోపలే ఉండాలన్నా, మీకు 9 ఉంది. కూర్చోండి. ఆహారం కరెక్ట్గానే తీసుకుంటున్నారా? తీపి ఏమైనా తింటున్నారా? షుగర్ ఇది గవర్నమెంట్ వాడుతున్నారన్నా? కొంచెం ఎక్కువ ఉంది, ఎలా చేద్దాం? మాత్రలు మార్చివ్వనా? కంట్రోల్లో ఉండాలి. అరికాల మంటలు, తిమ్ముర్లు, షుగరు ఎక్కువ ఉంది, మాత్రలు ఇస్తా నేను. ఒక 15 రోజులు 20 రోజులు వాడండి, తీసుకోండి తీసుకోండి, దాని తర్వాతే తీసుకోండి. ఎందుకంటే ఈ మాత్రలతో కంట్రోల్ లేదమ్మా, చాలా ఎక్కువగా ఉంది. 9.7 అంటే ఎక్కువ, 6.5 లోపల ఉండాలి, సరేనా? ఆహారం కూడా మీరు రైస్ కొంచెం తక్కువ తినండి, దాంతోపాటు సంగటి తినండి బాగా, తీపి వస్తువులు ఏం తినకండి, కాసేపు నడవండి. గీతాంజలి, ఎప్పటి నుంచి ఉందమ్మా షుగరు?
షుగర్ ఏం లేదు సార్ నాకు. అంటే డౌట్ వచ్చింది సార్. ఇంట్లో అది గ్లూకోమీటర్ ఉంది సార్, మా హస్బెండ్ చేసుకుంటా అంటారు. నేను చేస్తే టిఫిన్ చేయకముందు 129 వచ్చింది సార్.
అమ్మా ఓకే.
అది మధ్యలో స్వీట్ ఏమైనా తింటా అంటే నవలు వచ్చేస్తుంది సార్ ఒక పక్కన, కళ్ళు కూడా తిరుగుతాను సార్.
ఆహా, చక్కెర వస్తుంది ఎక్కువగా, కళ్ళు తిరుగుతున్నాయి.
అవును, కళ్ళు తిరుగుతా ఉంది సార్.
ఓకే, 53 ఇయర్స్.
అవును సార్.
కొంచెం 3 మంత్స్ షుగర్ పెరిగిందమ్మా, 7 ఉంది. ఇది ఎలా అంటే మాకు 5.7 నుంచి 6.5 వరకు ఉంటుంది నార్మల్ రేంజ్.
ఎంత ఉండాలి సార్?
5.7 నుంచి 6.5 వరకు నార్మల్ రేంజ్. సో దానికన్నా ఒక పాయింట్ పెరిగినా కూడా డయాబెటీస్ కన్ఫర్మ్ అయినట్టు. సో మనం బేసిక్ మెడిసిన్ స్టార్ట్ చేసుకొని కొంచెం డైట్ అంటే అదే కొంచెం స్వీట్స్ తగ్గించాలి, దాంతోపాటు రైస్ తగ్గించాలి, సంగటి తీసుకోవాలి బాగా.